హలో ఫ్రెండ్స్, ఆల్రెడీ మనం chagallu ఫస్ట్ వీడియో అనేది చూసాము. ఇప్పుడు మనము chagallu లోన ఏమేమి ఉన్నాయో ఇప్పుడు చూద్దాం.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం chagallu అయితే వచ్చి ఉన్నాము. ఇది chagallu కాలనీకి వెళ్ళే దారి అండి. ఇది ఈ కాలనీకి వెళ్ళే దారిలో ఇక్కడ చూస్తారండి, ఒక అద్భుతమైన సంఘటన లాగా ఉంటుందండి. ఇక్కడ ఈ గుడి అన్నది చాలా అద్భుతంగా ఉంది. మీరు చూస్తున్నట్లుగా ఇక్కడ చూడండి ఒకసారి, విష్ణుమూర్తి పడుకొని శివునికి ఎలా అయితే అభిషేకం చేస్తున్నారు అన్నది చాలా చక్కగా చూపించారు. ఎక్సలెంట్గా ఉందండి ఇక్కడైతే. నిజంగా విష్ణుమూర్తి ఎక్కడ ఉంటే ఎలా ఉంటుంది అన్నది అలా చూపించడం జరిగింది. ఇక్కడ ఈ ఒక్క విష్ణుమూర్తిని ఒకటే కదండి, ఇక్కడ చాలా మంది దేవుళ్ళని చూపించారు, చాలా ఎక్సలెంట్గా చూపించారు. ఇంట్రెస్ట్ అయిన విషయం గురించి మీకు చెప్తాను. మనకి ఏంటంటే గార్డెన్ మెయింటైన్ చేసేటప్పుడు బకెట్లో తీసుకెళ్ళి మనం వాటర్ నింపుకుంటాము, తర్వాత మొక్కలకు వాటర్ పోస్తాము. అయితే దానికి ఫుల్గా సరిపోతుందో సరిపోతుందో కూడా తెలియదు మనకి. అయితే ఇక్కడ మాత్రం టెక్నాలజీ వేరే లెవెల్ అండి, అస్సలు ఎక్కడ చూడలేదు. ఒక్కసారి మీరే చూడండి, అక్కడ మందారం చెట్టు ఉంది. ఇలా ఒక మందారం చెట్టు కాదు, ఎన్నో చెట్లు ఉన్నాయి. దీని వాటర్ వస్తాయి. వాటర్ వచ్చాక ఇది ఫుల్ అయిపోయాక దీన్ని ఇలా కట్టేసుకున్నాను అనుకోండి, అక్కడ ఆగిపోతుంది. అప్పుడు వాటర్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఈ టెక్నాలజీ మాత్రం సూపర్ ఉంది కదా, నేనైతే ఎక్కడ చూడలేదు, ఈ చాగల్లో మాత్రమే చూడడం జరిగింది. నేనైతే ఎక్కడ చూడలేదు, ఈ చాగల్లో మాత్రమే చూడడం జరిగింది. ఇదైతే నాకు చాలా అద్భుతంగా అనిపించింది ఈ టెక్నాలజీ గురించి. మీరు ఎక్కడైనా చూసి ఉంటే కామెంట్లో చెప్పండి, మా ఊర్లో కూడా ఎలాంటి టెక్నాలజీ అన్నది యూజ్ చేస్తున్నామని ఒకవేళ ఎక్కడైనా జరిగితే చెప్పండి. ఒకవేళ మీ ఊర్లో ఎక్కడ ఎలాంటి టెక్నాలజీ వాడతలేదు అనుకోండి, మీరు కూడా ఈ టెక్నాలజీ వాడండి, వాటర్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, వాటర్ మనం కాపాడుకుందాం. మీరు చూస్తున్నారండి, విష్ణుమూర్తి గారు ఇక్కడ ఉన్నారు కదా. ఇక్కడ ఈ టెక్నాలజీ కూడా ఏంటంటే మనకి ఈవెన్ మాటలు ఇక్కడ వాటర్ వదులుతారండి. వాటర్ వదిలినప్పుడు ఎలా వస్తుందంటే ఈ పైప్లో నుంచి వాటర్ వచ్చి విష్ణుమూర్తి మీద, దంపతుల మీద పడడం ఒక అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఈ విషయం చూడడానికి కూడా చాలా మంది ప్రత్యేకంగా ఇక్కడికి వస్తూ ఉంటారండి. చాలా మంచి టెక్నాలజీ కూడా ఇక్కడ యూజ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా మనకి ఇక్కడ అద్భుతమైన సంఘటనలు ఉన్నాయి, వాటి గురించి కూడా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి ఇక్కడ ఈ ప్లేస్ ఎంత అయింది అనుకుంటున్నారా? ఈ కళ్యాణ వేదిక అండి ఇది. ఇక్కడ మనకి ప్రజలకి ప్లేసెస్ ఉండలేదు మ్యారేజ్ చేసుకోవడానికి, అందుకని ఇలాంటి ప్లేస్లో ఎలాగా స్టేజ్ కూడా ఎక్కడే నిర్మించి చక్కగా ఇవ్వడం జరిగింది. చాలా బాగుందండి ఈ ప్లేస్ కూడా. మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడ ప్రతి సంవత్సరం ఇక్కడ దేవి నవరాత్రులు ఇక్కడ చేస్తారండి, చాలా అద్భుతంగా చేస్తూ ఉంటారు.
వెనకాల మనకి ధనలక్ష్మి ఆలయం ఉంది. ఆలయం లోనికి వెళ్ళేటప్పుడు మనం ఏ గుడికి అయినా సరే మనం వెళ్ళేటప్పుడు మన కాలు చేతులను శుభ్రం చేసుకుని మనం వెళ్తాము. ఇప్పుడైతే చూడండి ఒకసారి మీరే ఇక్కడ ఉన్న ఒక టెక్నాలజీ గురించి మీరే చూడండి. చూసారండి టెక్నాలజీ ఏమా ఎలా ఉందన్నది మీరు ఒకసారి చెప్పండి. నాకైతే చాలా చాలా చక్కగా నచ్చింది. ఇంత మంచి టెక్నాలజీ అన్నది అసలు నేనైతే ఎక్కడ చూడలేదు, అంత అద్భుతంగా ఉంది ఈ టెక్నాలజీ అన్నది. ఫ్రెండ్స్, మనం మొదటిసారిగా చూడగానే ఫస్ట్ మనకి ధనలక్ష్మి అమ్మవారు అయితే మనకి కనబడుతూ ఉంటారండి. రెండు ఏనుగుల మధ్యలో మనకి ధనలక్ష్మి అమ్మవారు అయితే మనకి కనబడుతారండి. ఇప్పుడు గుడి లోన కూడా వెళ్ళి ఎంత చక్కగా ఉంది, ఇక్కడ ఎంత టెక్నాలజీతో ఉందంటే అంత టెక్నాలజీ ఉంది. మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా అద్భుతంగా ఉంది. ఒక చాగల్లో ఇలాంటి టెక్నాలజీతో ఈ గుడి ఉందంటే చాలా అద్భుతం అండి. ఈ దేవాలయానికి 5 స్టార్ అయితే రేటింగ్ అయితే ఇవ్వచ్చు, అంత చక్కగా ఉంది. లొకేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. అమ్మవారు కూడా చాలా బాగున్నారండి. ఇక్కడ చూడడానికి అయితే బాగుంది. మనకి ఈ దేవాలయంలో ఎంత సెక్యూరిటీగా ఉందంటే ఇక్కడ సీసీ కెమెరాలు కూడా మనకి ఉన్నది. ఇక్కడ ఎలాంటి మిస్టేక్ జరగకుండా, అలాగే ఇక్కడ ఎలాంటి దొంగతనం కూడా జరగకుండా ఉండడానికి సీసీ కెమెరాలు ఇరువైపులా పెట్టడం జరిగిందండి. అలాగే లోన కూడా మనకి సీసీ కెమెరా పెట్టడం కూడా జరిగింది. మీరు చూస్తున్నారు కదండి, అదిగోండి మన గర్భగుడి లోనకి వెళ్ళే ముందే మనకు ఒక సీసీ కెమెరా కూడా ఇక్కడ చూస్తారు కదా మీరు.
యూనియన్ బ్యాంక్ పక్క నుంచి మనం వెళ్ళినట్లయితే హై స్కూల్కి అయితే మనం వెళ్తున్నామండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రోడ్డు అంతా హై స్కూల్కి వెళ్ళే దారండి. వావ్, ఇప్పుడైతే వచ్చేసామండి మనం హై స్కూల్ కాడికి అయితే. చాలా చక్కగా ఉంది కదండి. గ్రౌండ్ మాత్రం చాలా పెద్దదండి. ఇప్పుడు స్కూల్ అన్నది ఎలాగుందో ఒకసారి మనం చూడండి. చూస్తున్నారండి ఎంత చక్కగా ఉందో. చాలా పెద్ద స్కూల్ అండి. ఈ చాగల్లుకి, నెల్లూరు అనే గ్రామానికి, ఇలాగే పంగిడికి ఇదే చాలా పెద్ద హై స్కూల్ అండి. చాలా చక్కగా ఉంది కదండి. ఈ ప్లేస్లోనే మనకి చాగల్లు మండలానికి సంబంధించిన మండల స్థాయిలో గేమ్స్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంటుందండి. ఇక్కడేనండి. ఇక్కడ వాలీబాల్ కూడా చాలా చక్కగా ఆడతారండి. ఇంకా మనము ఈ ఊర్లో ఇంకా ఎన్నో స్కూల్స్ గురించి మనం తెలుసుకుంటూ ఉండాలండి. చాలా స్పెషల్ స్పెషల్గా ఈ ఊరైతే ఉందండి. ఈ ఊరు యొక్క స్కూల్ గురించి మనం ఇంకా తెలుసుకుందాం. ఈ ఊర్లో అండి ఎలిమెంటరీ స్కూల్ చాలా ఎక్కువ అండి. ఇదిగోండి, ఇదొక స్కూల్ అండి. మన ఎలిమెంటరీ స్కూల్ చిన్నదండి, ఇది చాలా చక్కగా ఉంది. అలాగే ఇప్పుడు ఈ చాగల్లు మండలంలో ఎవ్వరికీ తెలియని స్కూల్ అయితే ఒకటి ఉందండి. ఆ స్కూల్కి అయితే మనం వెళ్తున్నాము. ఆ స్కూల్ ఏంటన్నది మీరు దగ్గరికి వెళ్ళాక మీకే చెప్తానండి. ఇప్పుడు అయితే మనము ఈ చాగల్లు మండలంలో ఒక పెద్ద స్కూల్కి అయితే వచ్చినామండి. ఈ పెద్ద స్కూల్ అని ఎందుకంటున్నానంటే చిన్నగా ఉంది, పెద్ద స్కూల్ అని ఎందుకంటున్నారు అని అనుకుంటున్నారా? ఈ స్కూల్లో మనకి హ్యాండిక్యాప్టర్స్కి ఈ స్కూల్ అయితే ఎక్కువగా లెసన్ చెప్పడం జరుగుతుందండి. చూస్తున్నారండి, ఇది మండల స్థాయిలో స్కూల్ అండి. ఇది హ్యాండిక్యాప్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఈ ప్లేస్లో అయితే ఈ స్కూల్లో నేర్పించడం జరుగుతుందండి. ఈ స్కూల్ గురించి అయితే చాలామందికి అయితే తెలియదండి. తెలియని వారందరికీ ఈ విషయం గురించి తెలుసుకుంటారని ఆ స్కూల్ చూపించడం కూడా జరిగింది. అలాగే మనము ఇప్పుడు ఈ స్కూల్ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే మనము వృద్ధాశ్రయంకి అయితే మనం వెళ్తున్నామండి. చూస్తున్నారు కదండి, ఇదే రోడ్డు నుంచి మనం స్ట్రైట్గా వెళ్తే వృద్ధాశ్రమం వెళ్తుందామండి. Chagallu లయన్స్ చారిటబుల్ ట్రస్ట్గా అయితే ఇప్పుడు మనం వచ్చి ఉన్నామండి. ఈ ఆశ్రమంలో చాలామంది వృద్ధులైతే ఉన్నారండి. ఒకవేళ మీరు ఈ వృద్ధాశ్రమంలో మనము డొనేట్ చేయాలనుకుంటే కింద కనబడుతుంది కదండి, ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేస్తే వాళ్ళు వెంటనే రెస్పాన్స్ అవుతారండి. మీరు ప్రేమ కొలిది ఏది స్పాన్సర్ చేద్దామన్నా, ఏది డొనేట్ చేద్దామన్నా తీసుకోవడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారండి. వృద్ధులను పట్టించుకుందాం, వారికి ఒకరోజు భోజనం పెడితే చాలా పుణ్యం ఉంటుంది మనకి. ఆ విషయం అందరికీ తెలిసిందే. ఈ ఆశ్రమం నుండి స్ట్రైట్గా వచ్చేస్తే ఆ రోడ్లో మనకు ఒక హాస్పిటల్ కూడా ఉంటుందండి. అదే మనము ఫస్ట్ వీడియోలో చూసాం కదండి, ఇక్కడ హాస్పిటల్ ఉంటుంది, చాలా ఫేమస్ అని చూస్తున్నారండి. ఈ హాస్పిటల్ చాలా ఫేమస్ అండి. ఇక్కడ సాంబశివరావు హాస్పిటల్ అంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరండి. చుట్టుపక్కల గ్రామంలో ఉన్న వాళ్ళకి ఎవరైనా సరే ఈ హాస్పిటల్ పేరు చెప్తే, ఆయన పేరు చెప్తే తీసుకొచ్చి వెంటనే ఇక్కడ తీసుకొచ్చేస్తారండి. అంత ఫేమస్ అండి. అలాగే ఇక్కడ నుంచి మనం chagallu సెంటర్ నుంచి మనము ఇంకా కొంచెం ఎదరికి వెళ్దామండి. ఇక్కడ కూడా మనకి ఒక అద్భుతమైన విషయం అయితే మీకు చూపిస్తున్నాను, చూడండి. చూస్తున్నారండి, ఈ చిన్న టెంపుల్ ఏంటబ్బా అనుకుంటున్నారా? ఇదేనండి మనకి chagallu యొక్క నడివీధి అండి. ఇక్కడ మనకి జాతర ఎక్కువగా చేస్తూ ఉంటారు. చాలా చక్కగా ఉంది కదండి. ఆ రోడ్ నుంచి మనం ఇంకా స్ట్రైట్గా వచ్చేస్తే శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయం అయితే చూస్తున్నారండి. ఆ ఆలయము దాని పక్కనే మనకి సాయిబాబా టెంపుల్ అయితే ఉందండి. చాలా చక్కగా ఉన్నాయని రెండు టెంపుల్ కూడా ఎక్సలెంట్ అండి నిజంగాను. ఈ chagallu వాతావరణం అంతా టెంపుల్తోనే ఉన్నాయని చూస్తున్నారండి. ఇక్కడ chagallu గల్లీ బాయ్స్ సూపర్గా ఎంజాయ్ చేస్తున్నారండి. చాలా చక్కగా ఉన్నారు, ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారండి. ఇది ఐస్ క్రీమ్ ఫ్యాక్టరీ అండి. ఈ ఐస్ క్రీమ్ ఫ్యాక్టరీ అయితే వీడియో తీయడానికి మనకైతే పర్మిషన్ ఇవ్వలేదు కానండి. ఈ ఊర్లో చాలా ఫేమస్ అండి. చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ ఈ ఐస్ క్రీమ్ చాలా ఫేమస్ అండి. ఇంకా మనం ఈ ఊరి యొక్క అందాలు చాలా ఉన్నవి, అవన్నీ చూద్దామండి. ఇప్పుడు మీరు చూస్తున్నారండి ఒక స్కూల్ అయితే మీకు ఒకటి చూపిస్తున్నానండి. చాగల్లో చిన్న స్కూల్ అయినండి, కానీ చాలా డెవలప్మెంట్ ఉందండి. చాలా చక్కగా ఉంది, మెయింటెనెన్స్ చాలా చక్కగా ఉంది. ఇక్కడ పిల్లలు ఏ విధంగానూ దీన్ని పాడు చేయలేదు. అలాగే ఎంత చక్కగా ఉందో చూడండి ఒకసారి. చాలా అభివృద్ధి చెందిన స్కూల్లో ఇదొక స్కూల్ అని మనం చాలా చక్కగా చెప్పవచ్చండి. పిల్లలు సరదాగా ఏదైనా సెలబ్రేషన్ చేయడానికి చేసేటప్పుడు వాళ్ళకి డ్యాన్సులు గట్రా వేయడానికి, లేకపోతే ఏదైనా సెలబ్రేషన్ చేయనప్పుడు అక్కడ మీటింగ్ పెట్టడానికి అనుకూలంగా ఉండడానికి స్టేజీ, అలాగే పిల్లలకి కావాల్సిన విధంగా ఎడ్యుకేషన్ చెప్పడానికి రెండంతస్తుల డాబా కూడా ఇక్కడ కట్టడం జరిగిందండి. చాలా చక్కగా డెవలప్మెంట్ అయితే జరిగింది. చూసారు కదండి, చాలా బాగుంది స్కూల్ అయితే. దాని పక్కనే మనకి కమ్యూనిటీ హాల్ కూడా ఉందండి, చాలా చక్కగా ఉంది. దాని పక్కన రామాలయము టెంపుల్ ఉంది. అబ్బా, ఇంకే చాలా చక్కగా ఉన్నాయండి. ఈ ఊరంతా టెంపుల్స్తోనే ఎక్కువ ఉన్నాయండి. ఎటు చూసినా టెంపుల్ టెంపుల్ టెంపుల్, అంత దేవస్థానంతో ప్రసిద్ధి చెందినది చాగల్లో. కానీ ఈ చాగల్లో ఎక్కువ ఎన్ని టెంపుల్స్ ఉన్నాయంటే ఎవరు గుమ్మని తెలుసుకోలేరు. చూస్తున్నారు కదండి, ఈ చాగల్లు ఒక విజయాల్ని, ఎన్నో విజయాలు సాధించిన ఈ చాగల్లుకి ప్రతి ఒక్క వీడియోని మీకు చూపిస్తున్నాం, ప్రతి ఒక్క విజువల్ మీకు చూపిస్తూ ఉన్నాం. ఈ చాగల్లో చాలా అద్భుతమైన సంఘటనలు ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే చాగల్ యొక్క పడమట వైపు మొత్తము చూసి ఉన్నారు. ఇప్పుడు మనము చాగల్ యొక్క తూర్పు వైపు ఎన్ని అద్భుతాలు ఉన్నవి అనేది ఈ వీడియోలో ఇప్పుడు చూద్దాము. ఇంకా ఈ వీడియోలో మరెన్నో అద్భుతాలైన విషయాల గురించి మనం తెలుసుకుందాం. అలాగే ఈ చాగల్లు మండలం యొక్క ప్రత్యేకత మరొకటి ఉంది. అదేమిటబ్బా అని అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నా. చాగల్తో పాటు నెల్లుటూరు అనే గ్రామం కూడా ఈ ఊరిలో కలిసిపోయి ఉంటుంది. ఇప్పుడు మనము చాగల్లు ప్లస్ నెల్లుటూరు ఈ రెండు గ్రామాలను ఒకసారి తెలుసుకుందాం. మన మెయిన్ సెంటర్ నుంచి కొంచెం ఎదురు రాగానే ఈ చాగల్లు యొక్క పెండేల వారి షాపు, బట్టల షాపు అంటే తెలియని వారు ఎవరూ లేరండి. క్వాలిటీ బట్టలను ఇవ్వడమే వీళ్ళ ప్రత్యేకత అండి. 365 డేస్ ఇక్కడ ఉంటేనే ఉంటుందండి, చాలా చక్కగా ఉంటుందండి. అలాగే మనము దాని పక్క నుంచి మనం కొంచెం ఎదరకు వెళ్ళగానే మనకి రెండు రోడ్ల కింద అయితే డివైడ్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, మనకి స్ట్రైట్గా ఉన్నదేమో పసివేదల రోడ్డు అండి. ఇప్పుడు మనం పసివేదల వెళ్ళే రోడ్డు అయితే చూస్తున్నామండి. చూస్తున్నారని మనం కొంచెం ఎదర రాగానే ఇక్కడ ఒక టెంపుల్ అయితే మనకు కనబడుతుందండి. శివాలయము, వినాయక గుడి ఇక్కడ మనకి కనబడుతుందండి. ప్రతి సంవత్సరం ఇక్కడ వినాయక చవితి చాలా నెక్స్ట్ లెవెల్లో చేస్తారండి. మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడైతే మనకి ప్రతి సంవత్సరం ఇక్కడ సినీ మ్యూజిక్ నైట్లు జరుగుతుందండి లాస్ట్ రోజున. అబ్బా, చాలా చక్కగా ఉంటుందండి రోషనాల ఆర్కెస్ట్రా అని. ఆ రోజు అయితే మనకి సినిమా హీరోలు, హీరోయిన్స్ కానీ చాలామంది వస్తుంటారండి. ఈ వినాయక చవితి జరిగిన 7 రోజులు కూడా చాలా చక్కగా ఇక్కడ జరుగుతూ ఉంటుందండి. ఏదో ఒక రోజు ఏదో ఒక సినిమా హీరో, ఎమ్మెల్యే, ఎంపీఓ ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. అంత నెక్స్ట్ లెవెల్లో ఇక్కడ వినాయక చవితి అన్నది జరగడం ఉంటూ ఉంటుంది. ఆ స్టేజ్ పక్క నుంచి మనము కొంచెం ఎదరికి వెళ్ళగానే మనకి ఎన్నో అద్భుతమైన సంఘటనల గురించి మనం ఇక్కడ తెలుసుకుందాం. వావ్, ఇక్కడ పెద్దవాళ్ళు ఆడుకుంటున్నారండి, సరదా సరదాగా ఆడుకుంటూ ఉన్నారు. చూసారు కదండి ఎంత చక్కగా ఉన్నారు. మాకైతే చాలా చక్కగా నవ్వొచ్చింది. మా అదే రూట్ నుంచి మనం కొంచెం ఎదరికి వస్తే మసీద్ అండి. వావ్, మసీదు కూడా చాలా బాగుంది. ఇంకా మనము ఈ రోడ్లో ఇంకెన్నో అద్భుతాలు ఉన్నాయో, ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. చెప్పడం మర్చిపోయానండి, ఇంతకీ అక్కడ మసీదు అయితే చూసాం కదండి. ఆ మసీదు కూడా నెల్టూరు గ్రామంలో ఉండదండి. అర్రే, మా ఈ లోపల మనం ఎప్పుడు వచ్చేసాం నెల్టూరు అని అనుకుంటున్నారా? అదేనండి, chagallu నెల్టూరు పక్క పక్కనే ఉంటుందండి. chagallu గ్రామంలో ఉన్న ఫంక్షన్ హాల్స్ అన్నీ మనమైతే చూసాం కదండి. ఇప్పుడు మనము నెల్టూరు గ్రామంలో ఉన్న ఫంక్షన్ హాల్స్ అన్నీ ఇప్పుడు మనం చూద్దాము. ఇప్పుడు మీరు చూస్తున్నది నెల్టూరు గ్రామంలో ఉండే ఫంక్షన్ హాల్ అండి. అతిపెద్ద ఫంక్షన్ హాల్స్ ఇక్కడ 2 ఉన్నాయండి. ఆ రెండు గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సీతారామ కళ్యాణ మండపము చాలా చక్కగా ఉంటుందండి. ఇక్కడ ఏసీ కూడా ఉంటుందండి. కళ్యాణ మండపంలో చాలా చక్కగా ఉంటుందండి. పక్కనే మనకి కృష్ణుని టెంపుల్ కూడా ఉంటుందండి, చాలా చక్కగా ఉంటుందండి. అబ్బా, ఇక్కడ ఈ ఫంక్షన్స్ జరుగుతాయండి. ఇక్కడ నెక్స్ట్ లెవెల్స్. ఇక్కడ భోజనం చేయడానికి ఎంత పెద్ద హాల్ చూడండి. ఇక్కడ మనకి 2 స్టేర్స్లో కనబడుతుందండి బిల్డింగ్ మనకి. ఇక్కడ మొదటి భాగంలో మొత్తము ఇది చూస్తున్నారండి. మీ ఇప్పుడు చూస్తున్న ప్లేస్ అంతా ఇక్కడ భోజనాలు అంటే ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారండి. అలాగే పైన అయితే మనకి ఫంక్షన్ చేసుకోవడానికి పైన అయితే చాలా అనుకూలంగా ఉంటుందండి. ఈ ఊరి యొక్క ఈ నెల్లూరులో చాలా పెద్దగా ఉంటుందండి ఈ ఫంక్షన్ హాల్. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో. ఫంక్షన్ హాల్ నుంచి మనం కొంచెం బయటకు వచ్చినట్లయితే ఇక్కడ మనకి గవర్నమెంట్ సంబంధించిన కొన్ని ప్లేసెస్ అయితే కనబడతాయండి. చూస్తున్నారండి, ఇక్కడ ఈ చిన్న శివాలయము చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది నెల్లూరు గ్రామంకి చెందిన హాస్పిటల్ అండి. మీరు చూస్తున్నారు కదండి, చాలా చిన్నదైనా ఉన్నా సరే ఇక్కడ ఫెసిలిటీ కూడా చాలా చక్కగా ఉంటుందండి. అలాగే దాని పక్కనే మనకి రైతు భరోసా కేంద్రం కూడా ఇక్కడ ఉంటుందండి. ఇలాగే దానికి మధ్యన ఒక రోడ్డు ఉండి దాని పక్కనే ఇక్కడ ఉంటుందండి. అదేనండి గ్రామ సచివాలయము. ఇందాక మనం ఆల్రెడీ చూసి ఉన్నాం కదండి, చాలా చక్కగా ఉంటుందండి. ఇక్కడ నుంచి మనం కొంచెం ఎదరకు రాగానే ఇక్కడ చాలా పెద్ద కళ్యాణపు మండపం అయితే ఇక్కడ చూస్తామండి.
ఈ నెల్టూరు గ్రామంలో రెండు అతిపెద్ద ఫంక్షన్ హాల్స్ ఈ రెండేనండి. చూడండి ఇక్కడ ఎంత చక్కగా ఉందో. అలాగే ఇక్కడ పార్కింగ్ ఏరియా కూడా చాలా చక్కగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ ఇది కూడా మనకి 3 స్టేర్లు అన్నది ఇక్కడ మనకి కన్వర్టబుల్గా ఇక్కడ ఉంటుందండి. చాలా చక్కగా ఉంటుంది ఈ ఫంక్షన్ హాల్. దాని ఎదురుగా స్కూల్ అయితే ఉందండి. స్కూల్ కూడా చాలా చక్కగా ఉందండి. నెల్టూరు గ్రామానికి చెందిన ఈ స్కూల్ అండి. చాలా మీరు చూస్తున్నట్లయితే మీకు కనబడుతుంది కదండి ఎంత చక్కగా ఉందో. ఇవందరూ చూస్తున్న ఇప్పటి వరకు మన స్కూల్స్ అన్నీ చూసిన దానికి ఫస్ట్ నుంచి 5th class వరకు మన స్కూల్స్ అయితే చూసామండి. ఈ స్కూల్స్ వారందరూ మన మెయిన్ రోడ్ మీద చూసాం కదండి, జడ్పీహెచ్ స్కూల్ చాలా పెద్దగా ఉందనుకున్నాం కదా. అక్కడికి వెళ్ళి అయితే 6th నుంచి 10th వరకు అక్కడ చదువుకోవాలండి. ఈ స్ట్రైట్గా మనం వెళ్ళిపోతే పసివేదలు అయితే వెళ్తామండి. చూస్తున్నట్లయితే ఇక్కడ స్ట్రైట్గా అయితే పసివేదలు వెళ్తాము. ఈ సెంటర్ అనేది మీకు గుర్తుంది కదండి, ఇందాక స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి పసివేదలు వెళ్తుందని చెప్పాం కదండి ఈ రోడ్డు. అలాగే దాని పక్కన ఇంకో రోడ్డు ఉంది కదండి లెఫ్ట్ సైడు. ఆ రోడ్డు నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే మనము కొవ్వూరు అయితే వెళ్తామండి. ఇప్పుడు ఈ కొవ్వూరు వెళ్ళే మార్గంలో కొన్ని అద్భుతాలు ఉన్నవి, అవి ఏమిటో ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోడ్డుకి టర్న్ అయిన స్టార్టింగే చర్చ్ అయితే కనబడిందండి. చాలా చక్కగా ఉంది కదండి చర్చ్. ఇక్కడ నుంచి మనకి ఎక్కువ చర్చెస్ కాడ చాలా ఎక్కువ కనబడుతూ ఉంటాయండి. ఇప్పుడు చూడండి ఇంకా ఎన్నో చర్చెస్ కనబడుతూ ఉంటాయి. అలాగే మనము కొంచెం ఎదరికి వచ్చినట్లయితే మనకి ఇక్కడ ఒక సినిమా థియేటర్ కూడా మనకి ఇక్కడ కనబడుతుందండి. ఈ వివి వినాయక్ గారిది థియేటర్ అండి ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నది విమాక్స్ ఇదేనండి వివి వినాయక్ గారి సినిమా థియేటర్ అండి. ఇది చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడైతే ఈ మండలంలో ఉన్న వాళ్ళందరికీ ఇది చాలా ఫేమస్ అండి. చాగల్లు గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ వెంకటరామ వెంకటకృష్ణ అంటే చాలా తెలియని వాళ్ళు ఎవరు లేరండి. అంత ఫేమస్ ఈ రెండు కూడా వివి వినాయక్ గారియేనండి. ఓకే, మనం ఇంకా దాని పక్క నుంచి మనం స్ట్రైట్గా వెళ్తే ఈ రోడ్లో మనకి వివి వినాయక్ గారి హౌస్ కూడా ఉంది, అది కూడా చూద్దామండి. ఈ లోపల తమ్ముళ్ళు అయితే ఇక్కడ సూపర్ ఆడుకుంటున్నారండి. అంబేద్కర్ స్టాట్యూ ఉంది, స్టాచ్యూ. దాని ఎదురుగా పిల్లలు ఆడుకుంటున్నారు, ఒక ఎక్సలెంట్గా ఆడుకుంటున్నారు పిల్లలు. అది అండి, ఎప్పుడు ఇలా ఎంజాయ్ చేస్తూ ఉండాలి. ఈ చాగల్లు గ్రామంలో రైతు భరోసా అండి, ఇది రైతు భరోసా కేంద్రం ఇదిగోండి. అలాగే మనము ఇంకా స్ట్రైట్గా వెళ్తే మరొక చర్చి అయితే మనకు కనబడుతుందండి. అదిగోండి చూసారా, చాలా చక్కగా ఉందండి. ఇక్కడ చర్చెస్ ఎక్కువ అని చెప్పాను కదండి, మరెన్నో చర్చెస్ ఉన్నవి, అవన్నీ చూద్దాం ఇప్పుడు. చాలా చక్కగా ఉందండి ఈ చర్చ్ కూడా. ఇలాగే మనము దాని పక్క నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇది మన కమిటీ హాల్ అండి. మనం స్ట్రైట్గా వెళ్ళిపోతూ ఉండమండి ఇంకాను. ఇదిగోండి అన్నదమ్ములు అనుకుంటా పక్క పక్కన బిల్డింగ్ కట్టారు, చాలా చక్కగా ఉన్నాయి, రెండు ఒకేలా ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయి కదా. అదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటో తెలుసా, బిల్డింగే. కానీ వివి వినాయక్ గారి బిల్డింగ్ అయితే ఇదేనండి. అయితే ఆయన ఇక్కడ ప్రజెంట్ అయితే ఉండడం లేదు. ఇది వివి వినాయక్ గారి స్థలం అండి. ఇది చాలా చక్కగా ఉంది, సూపర్గా ఉంది కదండి ఇల్లు అయితే, సూపర్ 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 సూపర్. ఒకవేళ ఆ హౌస్ అన్నది ఎలా ఉందన్నది కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఈ ఊరు గురించి కాదండి, ఈ మండలంలో ఉన్న ప్రతి విలేజ్ గురించి మనము చెప్తూ ఉందామండి. అలాగే మనం దాని పక్క నుంచి మనము ఇంకోటి చూస్తున్నట్లయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళే రోడ్డు అండి ఇది. మనం ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి పోలీస్ స్టేషన్ రోడ్ అయితే కనబడుతుందండి. ఇది కూడా మీరు చూస్తున్నట్లయితే ఇది ఎండి గారి ఆఫీస్ అండి. మీరు చూసినది అయితే మండలం డివిజన్ ఆఫీస్ అయితే మీరు చూసారు కదండి ఇప్పుడు. అదే ఈ రోడ్డు కూడా మండలం డివిజన్ ఆఫీస్ అయితే ఇక్కడ ఉంటుందండి. అలాగే మనం కొంచెం స్ట్రైట్గా వచ్చినట్లయితే పోలీస్ స్టేషన్ అయితే మనకు కనబడుతుందండి. అది కూడా మీరు చూస్తున్నది పోలీస్ స్టేషన్ అండి. ఇదేనండి chagallu మండలానికి చెందిన పోలీస్ స్టేషన్ అయితే ఇదేనండి. దాని పక్కనే చర్చ్ కూడా ఉంది. ఈ చర్చ్ కూడా చాలా బాగుంది, సూపర్గా ఉంది కదండి చర్చెస్. ఈ chagallu గ్రామంలో దేవాలయాలు బాగున్నాయి, అలాగే చర్చెస్ బాగున్నాయి, మసీదులు బాగున్నాయి. అస్సలు ఇది బాగాలేదు అని చెప్పడానికి ఏది లేదండి, చాలా చక్కగా ఉన్నాయి కదండి. ఇప్పుడు మీరు చూస్తున్నది చాలా బాగున్నది అని చెప్పుకుంటాకే కానీ బాగాలేదని చెప్పడానికి ఏమీ లేదు. మీరు ఇప్పుడు చూసింది మసీదు, అది కూడా చాలా చక్కగా ఉంది. చాలా చక్కగా ఉంది. వావ్, పిల్లలు ఆడుకోండి ఆడుకోండి ఆడుకోండి, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు, ఆడుకోండి. పిల్లలు ఆడుకోవడమే కదా మనకు కూడా కావాల్సింది. ఇదిగోండి, మీరు ఆ రోడ్ పక్క నుంచి వచ్చినట్లయితే మనకి chagallu మండలం యొక్క సబ్ స్టేషన్ అండి, పవర్ సబ్ స్టేషన్ ఇది. దాని స్ట్రైట్ రోడ్ నుంచి మనం ఇలా స్ట్రైట్గా వచ్చేస్తే మనకి ఇంకా మెయిన్ రోడ్ అయితే వచ్చేస్తామండి. ఈ మెయిన్ రోడ్కి అయితే మనం ఇప్పుడు వెళ్దాము. ఈ చాగల్లో వండర్ఫుల్ కాలేజీ అయితే ఒకటి ఉందండి. ఆ కాలేజీ ఏమిటనుకుంటున్నారా? ఇప్పుడైతే మనం చూద్దాం. ఆ కాలేజీ పేరే Florence vocational junior college. MPHW MLT మొదలగున కోర్సులో ఉన్నత విద్యను అందించడమే ఈ కాలేజీ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. నేను కూడా అదే కాలేజీలో చదువుకుని ఉన్నాను. ప్రాక్టికల్స్ అయితే చాలా చక్కగా నేర్పిస్తూ ఉంటారు. ఇప్పటి వరకు ఈ chagallu గ్రామాన్ని అయితే మీకు చూపించి ఉన్నాను కదండి. ఎడ్యుకేషన్ నెక్స్ట్ లెవెల్, ఇక్కడ దేవాలయాలు next level, churches next level, మసీదు నెక్స్ట్ లెవెల్. అస్సలు ఎందులోనూ తక్కువ లేనిది ఈ ఊరండి. ఇక్కడ ఎంత చక్కని ఊరంటే మీరు చూస్తున్నారు కదండి, చాలా చక్కని ఊరు, చాలా నీట్గా ఉంటుంది. ఎటు చూసిన పచ్చదనం, చక్కని ఊరండి ఇది. మీకేమనిపిస్తుంది ఈ ఊరుని చూసాక? నిజంగా ఇది మీ ఊరు అయితే మీ ఊరు ఎంత చక్కగా ఉన్నదో ఒకసారి మీరే కామెంట్ రూపంలో చెప్పండి. ఈ chagallu మండలం చెందిన గ్రామాలు ఎన్నో ఉన్నవి, అవి కూడా చాలా చక్కని గ్రామాలండి. మన ప్రతి ఒక్క గ్రామాన్ని మనము వెళ్ళి దర్శించి ఎలా ఉందన్నది మీకు చూపించడం జరుగుతూ ఉంటుంది. ఎక్కడెక్కడో సిటీస్ని చూస్తున్నాం కదండి, మన పల్లెటూరును ఇప్పుడు చూద్దాం. మన ఛానల్లో Onevillege one City, అటు ప్రతి విలేజ్ని ప్రతి సిటీని ఎటు చూసినా మనకి పల్లెటూరు అందాలని, అలాగే కొత్త కొత్త లోకంగా కనబడే సిటీని ప్రతి దాన్ని మనము ఈ ఛానల్లో చూపిస్తూ ఉంటాము. గోదావరి గ్రామాల పక్కన ఉన్న పల్లెటూర్లన్నీ ఎంత చక్కగా ఉన్నాయి అనేది ప్రతి ఒక్క విలేజ్ని చూపించడమే ఈ Onevillege one City యొక్క ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశము. అలాగే ప్రతి ఒక్కరూ ఈ వీడియోని చూసిన తర్వాత మీకు ఏమనిపించింది అన్నది కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Please share my channel. అలాగే లైక్ చేయండి.